హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి పచ్చడి చేసుకుంటున్నా ఫ్రెండ్స్. నాలుగు టమాటాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క. టిఫిన్కి సగం చెప్పులో సగము టిఫిన్లోకి పచ్చడి చేశాను. ఇంకా మిగిలిన బ్యాలెన్స్ ముక్క ప ఇలా కొబ్బరి పచ్చడి చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది అన్నంలోకి. ఉట్టి చింతపండు, కొబ్బరి, ఎండుమిర్చి వేసి కూడా చేస్తారు. నేనేమో అన్నిట్లో టమాటా యాడ్ చేయటం అలవాటు కదా ఫ్రెండ్స్, అందుకని టమాటా కొబ్బరితో పచ్చడి చేస్తున్నాను. మూత పెట్టి మగ్గించుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా నూనె పోసుకొని కొబ్బరి ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగిన తర్వాత వేసాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అయితే చాలా ఘాటుగా ఉన్నాయి. పచ్చడికి కొంచెం వేపి పక్కన పెట్టుకున్నాను. కారం తక్కువ ఉంటాయని ఎక్కువ వేసి వేపాను ఫ్రెండ్స్. తీరా చూస్తే ఘాటుగా ఉన్నాయి కాబట్టి తీసేసాను. అవి దీంట్లో కలుపుకున్నాను ఫ్రెండ్స్ ఈ పచ్చడిలో. పచ్చడి అంటేనే మంటగా ఉండాలి, అలాగుంటేనే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మూత పెట్టి మగ్గించుకుంటాను. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఆగి తీద్దాం ఫ్రెండ్స్. టమాటా మెత్తబడిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చల్లార్చుకొని మిక్సీ వేసుకుందాం. ఇవి తీసుకుంటానికి ఆరిన తర్వాత ఒక సైడ్ ఉన్నాయనుకో మనకి తీసుకోవటానికి ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్. లేదంటే ఏరుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే కొబ్బరి కదా, కొబ్బరి నలగదు మిక్సీలో. అన్నీ కలిపేస్తే ముందు కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి కొంచెం రఫ్గా వేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కలు ఆరిన తర్వాత మిక్సీ వేయాలి ఫ్రెండ్స్. బాగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. చల్లార్చి మిక్సీ వేసుకుందాం. ఈలోగా ఎల్లుల్లిపాయ, జీలకర్ర కూడా తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఈ గిన్నెలో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. అదిగో జీలకర్ర వేసుకున్నాను ఒక స్పూను, నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు. ఇది ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాను కూడా ఆపేసుకుంటాను. ఇలాగుంటే చాలు ఫ్రెండ్స్. కొబ్బరి పచ్చడి చూపించలేదు, కొబ్బరి పచ్చడి చేయలేదు. మామూలుగా టిఫిన్లోకి పల్లీలతో కొబ్బరి పచ్చడి చూపించాను కానీ రైస్లోకి అయితే చూపించలేదు ఫ్రెండ్స్. గోంగూర, పుదీనా, కొత్తిమీర, నల్లేరు ఇలాగ అన్ని పచ్చళ్ళు చూపించాను కానీ కొబ్బరి పచ్చడి ఇదే పెట్టడం. ఇది ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూసారుగా అయిపోయింది ఫ్రెండ్స్. నాలుగే టమాటాలు చిన్నవి. కొబ్బరి పచ్చడి అప్పటికప్పుడు వేడి వేడిగా తింటే అన్నంలో నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిలవ ఉంటే అంతగా బాగోదు, అందుకే ఎక్కువ చేయను.
ఇది చల్లార్చుకుంటాను ఫ్రెండ్స్. ఇలా విడివిడిగా పెట్టుకున్నాం అనుకో త్వరగా ఆరిద్ది ఫ్రెండ్స్. కళాయిలోనే ఉంచామనుకో కళాయి చల్లార్చేటప్పటికి ఒక పది నిమిషాలు టైం వేస్ట్ అయిద్ది. మనం విడిగా పెట్టుకున్నామంటే త్వరగా ఆరిపోద్ది ఫ్రెండ్స్. ఆరిపోయినాయి ఫ్రెండ్స్. మిక్సీ వేసేసుకుంటాను. ముందుగా ఇవి వేసుకుందాం. రఫ్గా పట్టిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలాగా కచ్చా పచ్చగా వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం. ఇంక వేరే నీళ్ళు ఏం పోయే అవసరం లేదు. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా ఫ్రెండ్స్ ఇలాగా మనం అప్పటికప్పుడు చేసుకొని తిన్న పచ్చళ్ళు రుచే వేరు ఫ్రెండ్స్. ఇంకోసారి మిక్సీ వేసి చూపిస్తాను. మిక్సీ వేసాను ఫ్రెండ్స్, చూసారుగా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా కొంచెం నీరుగా ఆపేసుకున్నామంటే కొంచెం జారుగా వచ్చిద్ది. నీళ్లు కలిపితే పచ్చడి నిలవ ఉండదు ఫ్రెండ్స్. ఇంకా ఒక వారం ఉండాలంటే ఎండుమిర్చి వేసి కొబ్బరిని కూడా ఎక్కువ రోస్ట్ చేయాలి. ఎందుకంటే నీరు లేకుండా వేపుకోవాలి. నీరు ఉంటే మళ్ళీ బూజు వచ్చిద్ది. దీన్ని తాలింపు వేసుకోవచ్చు, ఇలాగ తినొచ్చు. నేనైతే పొద్దున పచ్చడికి వేసిన తాలింపు కొంచెం ఉంచాను ఫ్రెండ్స్, దీంట్లో కలిపేసుకుంటాను. తాలింపు దీంట్లో వేసేసా ఫ్రెండ్స్. ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపోయినాయి. కొంచెం ఘాటుగానే ఉంది, ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. తాలింపు లేకపోయినా మామూలుగా తినేయచ్చు, ఎందుకంటే అన్ని నూనెలో వేగినాయి కాబట్టి. నేను ఇంట్లో ఉంది కాబట్టి వేసాను ఫ్రెండ్స్. చూసారా, వేడి వేడి అన్నం వండుకొని కొబ్బరి పచ్చడి వేసుకొని కొద్దిగా ముద్దపప్పు ఉంటే కానీ బంగాళదుంప ఫ్రై కానీ ఉంటే దీంట్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మొన్నటిదాకంటే కొబ్బరికాయలు బాగా రేటు ఉన్నాయి కానీ ఇప్పుడు తగ్గినాయి కాబట్టి కొబ్బరి అన్నాలకి కొబ్బరి పచ్చళ్ళకి ఏం కొదువు లేదు ఫ్రెండ్స్. చేసుకోవచ్చు, తినవచ్చు. నాకు ఒక లై ఒక లైకు, రెండు షేర్లు కొట్టండి ఫ్రెండ్స్. మనిషికి ఎంతమంది చూస్తే అన్నీ. చూసారుగా, మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్గా తినవచ్చు ఫ్రెండ్స్.